E News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి మున్సిపల్ లిమిట్స్లో ఉన్నటువంటి ఏదైతే కదిరి ప్రజల చిరకాల కోరిక, చాలా ఏళ్ళ నుండి సుదీర్ఘంగా కదిరి ప్రాంతంలో రింగ్ రోడ్డు కావాలి అని చాలా చాలా ఉద్యమాలు జరిగినటువంటి పరిస్థితులు మనందరికి చూసాం. మరి గతంలో కూడా మనం చెప్పుకుంటూ వచ్చాం. మరి ఏదైతే మన కదిరి ప్రజలు ఆశిస్తున్నటువంటి ఏదైతే ఈ యొక్క బైపాస్ రోడ్డు నిర్మాణము ఏ విధంగా ఉంది అని మరొక్కసారి మీ ముందుకు తీసుకొచ్చేకి ఈ యొక్క పనులు స్టార్టింగ్ నుండి నేటి వరకు కూడా దపదపాలుగా మనము ఈ యొక్క బైపాస్ రోడ్డు నిర్మాణం ఏ విధంగా జరుగుతుంది, ఎట్లా జరుగుతుంది అనేటువంటిది ప్రతి ఒక్క అంశము మనం చూపిస్తూ వస్తాం మన ఈ న్యూస్ తరపున. మరి దానిలో భాగంగానే నేడు కూడా మరి ఇప్పుడు ఈ మధ్య ఒక మూడు నెలల నుండి ఎలక్షన్ వేడి అనేటువంటిది ఉంది. మళ్ళీ ఎలక్షన్ వేడి సద్ది మునిగింది. మరి పరిస్థితి ఎక్కడెక్కడ అక్కడ సెట్ అయ్యింది. కానీ మన బైపాస్ రోడ్డుకి సంబంధించినటువంటి వర్క్ అయితే జరుగుతున్నటువంటిది మనం ఒకసారి గమనించవచ్చు. ఇది ఏదైతే ప్రతిష్టాత్మకంగా కదిరి ప్రాంతాల కదిరి ప్రాంతంలో నివసించేటువంటి ప్రజలకి అనుకూలంగా, మరి అలాగే అనుగుణంగా అలాగే కదిరి ప్రాంతం విస్తీర్ణలో భాగంగా మరి కదిరి ప్రాంతము ఈ యొక్క ఏదైతే బైపాస్ రోడ్డు నిర్మాణం జరుగుతుందో ఇది దాదాపు నాకు ఒక అంచనాగా చెప్తున్నా పదకొండు కిలోమీటర్లు, పదకొండున్నర పన్నెండు కిలోమీటర్లు అని చెప్పారు. అదైతే ఒక అంచనా మాత్రమే, మనకైతే పర్టికులర్గా తెలియదు, వాళ్ళకి కాంట్రాక్టర్స్కి, గుత్తేదారులకి, అలాగే ఇంజనీర్స్కి తెలుస్తుంది. మరి దాంట్లో భాగంగా ఈ యొక్క బైపాస్ రోడ్డు నిర్మాణం అనేటువంటిది దాదాపు ఆల్మోస్ట్ ఆల్ ముగింపు దశకి చేరుకుంది. మరి ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది ఏదైతే ఈ బైపాస్ రోడ్డు నిర్మాణంలో భాగంగా అతి పెద్ద ఫ్లైఓవర్ అనేటువంటిది ఈ యొక్క ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది మద్దిలేరు వాగు మీద నిర్మాణం చేసినటువంటి అతి పెద్ద ఫ్లైఓవర్. మరి అలాగే మనం ఇప్పుడు చూస్తున్నటువంటి మద్దిలేరు వాగు మీద ఉన్నటువంటిది ఫ్లైఓవర్, అతి పెద్ద ఫ్లైఓవర్ అండి. మరి అలాగే మనం బ్యాక్ సైడ్ చూస్తే చెన్నై టు గోవా జాతీయ రహదారి ఒకవైపు, మరి అలాగే రైల్వే ట్రాక్ ఒకవైపు, మరి దాని మీద కూడా ఫ్లైఓవర్ అనేటువంటిది నిర్మాణం జరిగింది. మరి ఇలాంటి తరుణంలో దాదాపు ఈ ఫ్లైఓవర్సే కొన్ని అక్కడక్కడ కూడా నిర్మాణ దశలో ఉన్నాయి గతంలో మనము. మరి ఈ మధ్యకాలంలో మనం కూడా ఇక్కడ మనము రానటువంటి పరిస్థితులు. మరి ఈ రెండు నెలల తర్వాత మనం ఒకసారి చూస్తే దాదాపు అతిపెద్ద ఫ్లైఓవర్ అనేటువంటిది ఏదైతే ఉందో గంగమ్మ మరి శాంతిని నియర్ షా సైనిక్ స్కూల్ దగ్గర, శాంతినికేతన్ స్కూల్ దగ్గర మరి ఈ యొక్క ఆ, ఫ్లైఓవర్ అనేటువంటిది దాదాపు ఎయిటీ పర్సెంట్ పనులు అనేటువంటివి అయిపోయేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. మరి కాంట్రాక్టర్లు కూడా స్పీడు కూడా పెంచినటువంటి పరిస్థితులు మనకు కనబడుతున్నాయి. మరి ఈ యొక్క కదిరి చిరకాల కోరికగా కదిరి ప్రజలకి కావాలి రావాలి అనేటువంటి అనేకమైనటువంటి ఉద్యమాలకి కార్యరూపమే ఈ యొక్క బైపాస్ రోడ్డు నిర్మాణము అనేటువంటిది. ఏదైతే ముప్పై ఆరో వార్డు ఐవార్ ఇండ్లు దగ్గర ప్రారంభమయ్యేటువంటి ఈ బైపాస్ రోడ్డు, మరి అక్కడి నుండి మనం ఒకసారి చూసుకుంటే ఇక్కడ సై సైనిక్ స్కూల్ ముప్పై ఆరో వార్డు సైనిక్ స్కూల్ ఇక ఇటువైపు వస్తుంది. మరి ఇక్కడ నుండి మనం ఒకసారి కుటాల బ్యాక్ సైడ్ నుండి మరి మూర్తిపల్లి బ్యాక్ సైడు, మళ్ళీ ఎండి ఎంపీడీఓ ఆఫీస్ ముందర, మరి అక్కడ నుండి పాములగుట్ట, తుమ్మల రోడ్డు, తుమ్మల రోడ్డు నుండి మరి అలాగే కోలేపల్లి దగ్గర అంటే శ్రీకృష్ణదేవరాయ చెరువు ఏదైతే ఉందో చెరువు కింద అటువైపు వచ్చి మరి ఎండింగ్ అనేటువంటిది కోలేపల్లి పదహారో వార్డు, దాదాపు పదహారో వార్డు రూరల్ లిమిట్స్లో కోలేపల్లి దగ్గర దగ్గరలో పదహారో వార్డులో ఇది మళ్ళీ ఏదైతే ఇప్పుడు మనం చూస్తున్నటువంటి గోవా టు చెన్నై వెళ్ళేటువంటి జాతీయ రహదారిలో మళ్ళీ కలిసేటువంటి విధంగా ఈ యొక్క నిర్మాణం అయితే పెట్టారు. మరి అర్ధచంద్రాకారంలో కనబడుతుంది మనకు ఒకసారి చూస్తే. మరి ఇటువంటి ఇది కదిరి ప్రజలకి ఏదైతే గతంలో మనం ఒకసారి గమనిస్తే మనకి అత్యధికంగా లారీలు, హెవీ లారీ లోడ్లు అనేటువంటివి ఎక్కువ కదిరి నుండి వస్తాయి. ఏదైతే ఐవారిండ్ల దగ్గర నుండి మనము ఒకసారి గమనిస్తే కడప కావచ్చు, జమ్మలమడుగు, ప్రొద్దుటూరు తదితర ప్రాంతాల్లో సిమెంట్ ఫ్యాక్టరీలు అత్యధికంగా ఉన్నాయి. వాటి నుండి సిమెంట్ లోడ్ తీసుకొని మరి కదిరి ప్రాంతము ఐవారిండ్ల దగ్గర నుండి ప్రారంభమై కుటాగుళ్ల, కుటాగుళ్ల నుండి కాలేజ్ సర్కిల్, కాలేజ్ సర్కిల్ నుండి హిందూపూర్ క్రాసింగ్, హిందూపూర్ క్రాసింగ్ నుండి దేవస్థానం బ్యాక్ సైడ్, దేవస్థానం బ్యాక్ సైడ్ నుండి మరి కోనేరు, కోనేరు దగ్గర నుండి మరి అలాగే మనం ఒకసారి గమనిస్తే దాదాపు ముప్పై నాలుగో వార్డు మరి ఇక్కడ మ మధ్యమాన్ల దగ్గర ఈ యొక్క ఏదైతే ఈ ఈ రోడ్డు అనేటువంటిది వెళ్ళేది. మరి దాంట్లో భాగంగా కదిరిలో నిత్యం కూడా ట్రాఫిక్ అనేటువంటిది ఎక్కువ అయ్యేటువంటి పరిస్థితులు. అలాగే నైటు దీనికి కొన్ని ముందు మన యొక్క పోలీస్ వారు ఏం చేశారంటే కా ట్రాఫిక్ ఎక్కువ ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆంక్షలు అనేటువంటివి బై ఈ హెవీ లారీలకి ఆంక్షలు విధించారు. మరి రాత్రి ఎనిమిది గంటల నుండి ఉదయం తొమ్మిది గంటల వరకు ఆంక్షలు అనేవి వర్తిస్తాయని చెప్పారు. మరి అది కూడా నైట్ కూడా లోడ్లు ఎక్కువ వెళ్ళిపోవడము, కొద్ది చిన్న చిన్న ప్రమాదాలు జరగడము, కదిరిలో ట్రాఫిక్ కూడా ఎక్కువ కావడము, కదిరి అభివృద్ధిలో భాగంగా కదిరి అనేటువంటి టౌన్ విస్తారం ఎక్కువ చెందడంలో భాగంగా మరి దీంతో ఖచ్చితంగా బైపాస్ రోడ్డు లేదా రింగ్ రోడ్డు కావాలని ప్రతి ఒక్కరు కూడా పరితపించినటువంటి ఎన్నో ఉద్యమాల కార్యరూపమే ఈ యొక్క బైపాస్ రోడ్డు నిర్మాణం అనేటువంటిది. మరి ఇది కూడా ఎంతో దగ్గర ద- దగ్గరలోనే ఈ ప్రారంభోత్సవం కూడా అవుతుందని ఆశిద్దాము. మరి ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది ఏదైతే ఉందో మనకి కదిరి ప్రజల చిరకాల కోరిక అయినటువంటి బైపాస్ రోడ్డు, అలాగే కదిరి పురం కూడా అభివృద్ధిలో భాగంగా ఇంకా విస్తరించే కూడా కదిరి అనేటువంటి దాదాపు ఇప్పుడు ఈ యొక్క ఆ బైపాస్ రోడ్డుకి అటువైపు ఇటువైపు మనం అంతా ఒకవేళ గమనిస్తే దాదాపు కదిరి అనేటువంటి విస్తారంలో ఒక ముప్పై కిలోమీటర్లు విస్తరించే కూడా అవకాశం ఉంటుంది. పారిశ్రామికంగా అస- ఆ- ఆ- అభివృద్ధి చెందే కూడా కదిరి ప్రాంతము ఎంతో మహర్దశకి ఈ బైపాస్ రోడ్డుతో పూనుకుంటుందని మనం ఆశించి మన ఈ News తరపున మరొక్కసారి మీ ముందుకి మేము తీసుకొచ్చే బైపాస్ రోడ్డు నిర్మాణం ఏ విధంగా జరుగుతుందనే మా ప్రయత్నంలో భాగంగా ఈరోజు బైపాస్ రోడ్డుకి వచ్చాము. అందరికి కూడా మరొక్కసారి మా ఈ News తరపున జై హింద్.